కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ కథా సాహిత్యానికి శుభస్వాగతం. ఈరోజు మనం శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన స్వర్గానికి దుప్పట్లు అనే కథా సంపుటి నుంచి రెండవ కథగా గొడుగుగోపాలుడు అనే కథ విందాం మరి. కథ పేరు గొడుగుగోపాలుడు. విజయనగర ప్రభువైన శ్రీకృష్ణదేవరాయల వారు ఘనగిరిని తమ వేసవి విడిదిగా ఏర్పాటు చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. ఆయన ప్రతి వేసవిలోనూ విశ్రాంతి కోసం హంపి నుండి ఘనగిరికి గుర్రంపై వచ్చేవారు. రాయలకు ప్రయాణంలో ఎండ తగలకుండా ఒక సేవకుడు పెద్ద గొడుగు పట్టుకుని అతని గుర్రం వెంట పరిగెడుతూ వచ్చేవాడు. అతని పేరు గోపాలుడు. వాణ్ణి అందరూ గొడుగుగోపాలుడు అని పిలిచేవారు. గోపాల్ని పూర్వీకులందరూ రాజుగారి కొలువులో ఈ వృత్తినే చేస్తూ ఉండేవారు. యుక్త వయసు రాగానే గోపాలుడు కూడా అదే వృత్తిలోకి చేరిపోయాడు. ఒకనాడు గోపాలుడు రాసకార్యాన్ని నిర్వహించి పూర్తిగా అలసిపోయాడు. దగ్గరలో ఉన్న త్రాగునీటి చెరువుకెళ్ళి నీళ్లు తాగి ఓ చెట్టు నీడన సేద తీర్చుకుంటూ నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో అటుగా వస్తున్న ఒక పెద్ద సర్పం, అంటే పాము, పడగ విప్పి ఆడింది. ఆ దృశ్యాన్ని ఆ దారి వెంట వెడుతున్న ఒక సాధువు చూసి, గోపాల, నువ్వు భూపాలుడివి అవుతావు, కీర్తివంతుడివై ప్రకాశించు అని ఆశీర్వదించాడు. గోపాలుడికి ఆశ్చర్యం వేసింది. తన పేరు ఈ సాధువుకి ఎలా తెలిసిందా అని. ఆ సాధువు మాటల్లో తప్పక నిజం ఉంటుందని గ్రహించాడు. భగవంతుడు తనకు ఆ అవకాశం కలిగిస్తే తప్పకుండా పేదలకు సహాయపడాలని నిర్ణయించుకున్నాడు. ఒకసారి వేసవిలో రాయలు అతి ముఖ్యమైనటువంటి రాసకార్యార్థం హంపి నుండి ఘనగిరికి ప్రయాణమయ్యాడు. ఇక గోపాలుడు కూడా గొడుగుతో రాయలను అనుసరించాడు. ఆనాడు రాయలు ఏకబిగిని గుర్రంపై ప్రయాణం చేస్తూనే ఉన్నాడు. మొదలే వేసవి, అందులోనూ తీవ్రమైన ఎండ, వడగాడ్పులు వీస్తున్నాయి. రాయలు విశ్రాంతి లేకుండా ప్రయాణం కొనసాగిస్తున్నాడు. గోపాలుడు రాయల వారికి ఏమాత్రం ఎండ తగలకుండా గొడుగు పట్టుకుని వెంట పరిగెడుతూనే ఉన్నాడు. మధ్యాహ్నానికల్లా రాయలు ఘనగిరి కోట తూర్పు ముఖద్వారం గుండా ప్రవేశించాడు. ఇంతలో అతి పెద్దగా ఒక ఏనుగు ఘీంకారం వినిపించింది. ఏనుగు ఒకటి రాయలవారిని తోసుకుంటూ వస్తున్నట్లుగా అనిపించింది. వెంటనే గోపాలుడు తన చేతిలోని గొడుగు పడేసి బెదరిన రాయలవారి గుర్రపు కళ్ళెం గట్టిగా పట్టుకుని దాన్ని అదుపు చేశాడు. గుర్రం అదుపులోకి వచ్చింది. ఆ తొందరలో గోపాలుడి తల ముఖద్వారానికి బలంగా తగిలింది. నుదురు పగిలి రక్తం ఏకధారగా కారసాగింది. రాయలు దాన్ని గమనించనేలేదు. అదుపులోకొచ్చిన గుర్రాన్ని రాయలు అతి వేగంగా గగనమహల్ వైపు దౌడు తీయించాడు. రక్తం కారుతున్న గోపాలుడు విశ్రాంతి కోసం ఆ తూర్పు ముఖద్వారం వద్దనే ఉన్న వినాయకుని గుడిలోకి వెళ్ళాడు.
అక్కడ వినాయకుడికి ఎవరో ఒక దుత్తలో పానకం, ఉప్పులేని వడపప్పు, చనిమిడి ఉండలు నివేదించి ఉంచారు. గోపాలుడు వాటిని తిని పానకం తాగాడు. దాహం తీరింది. విశ్రాంతి కోసం విగ్రహం వెనకవైపుకు వెళ్లి గోడకు కాళ్ళు, విగ్రహానికి వీపు ఆనించి నిద్రపోయాడు. ఆ మగత నిద్రలో సమయం ఆసన్నమైంది, ఆ పన్నులను ఆదుకో అనే ఒక దివ్యమైన ప్రబోధం గోపాలునికి వినిపించింది. వెంటనే ఉలిక్కిపడి లేచి చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. అది గణపతి వాక్కుగా భావించి ఆ విగ్రహానికి మొక్కి కోటలోకి వెళ్ళాడు. మర్నాడు రాయలు కొలువులో గొడుగు గోపాలుడు తనను కాపాడబోయి గాయపడ్డ విషయం వివరిస్తూ, ఈ ప్రాణదాత ఏం కోరినా నేనివ్వగలవాడను అని ప్రకటించాడు. గోపాలుడు రాయలకు ప్రణమిల్లుతూ, ప్రభు, నాకు ఒక్కరోజు రాజ్యపాలన చేయాలని ఉంది అని సవినయంగా మనవి చేశాడు. రాయలు సంతోషించి గోపాలుడికి ఒక్కరోజు రాజ్యాధికారం ఇచ్చాడు. గోపాలుడు వెంటనే నిరుపేదలకు, యుద్ధంలో వికలాంగులైన సైనికులకు, వేద పండితులకు, సాధు పుంగవులకు, బడుగు వర్గాలకు, వితంతువులకు, దిక్కులేని వారికి జీవనోపాధి కోసం కొన్ని ఎకరాల భూములను ఈనంగా రాసి ఇచ్చి రాజముద్రిక వేసి వాటిని తన స్వహస్తాలతో వారికి అందించాడు. ప్రజలు, రాయలు చాలా సంతోషించారు. ఆనాటి నుండి అందరూ అతన్ని గొడుగు భూపాలుడు అని శ్లాఘించారు. గోపాలుని కీర్తి చిరస్థాయిగా నిలిచిపోయింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కల్లూరి రాఘవేంద్రరావు తాతయ్య గారు రచించిన స్వర్గానికి దుప్పట్లు అనే కథల సంపుటి నుండి రెండవ కథగా గొడుగు గోపాలుడు అనే కథ విన్నారు. చూసారా ఎంత బాగుందో? ఒక రాజుని విశ్వాసపాత్రంగా నియమబద్ధంగా కొలిచినందుకు, అంతేకాకుండా ఆ రాజుకు ప్రాణదానం కూడా చేసినందులకు సాక్షాత్తు రాయలవారే అతనికి ఒకరోజు రాజ్యపాలన చేయాలని ఉన్న కోరికను, అంతేకాకుండా రాయలవారి ప్రాణాన్ని కూడా కాపాడడం వల్ల సాక్షాత్తు రాయలవారే అతనికి ఒకరోజు రాజ్యపాలన చేయమని ఈ రాజ్యాధికారం ఇచ్చారు అతని కోరిక మీద. ఆ సమయాన్ని అతను దుర్వినియోగపరచుకోకుండా ఆ ఊరి ప్రజలందరికీ ఎంత న్యాయం చేశాడో అర్థమైంది కదా. అలా అవకాశం మనకి వచ్చినప్పుడు చక్కగా మనం మంచి పనులు చేస్తే గోపాలుడిలాగే మనం కూడా చక్కని పనులు చేసి జీవితంలో మంచి పేరు తెచ్చుకుని 10 మంది మెప్పు మెప్పుకునే అవకాశం పొందవచ్చు. ఈ కథ కనుక మీకు నచ్చితే ఈ కథ మీద మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ ఈ కథను మీ తరగతి గదిలో మీ మాస్టర్ సమక్షంలో మీ స్నేహితులందరికీ వినిపించండి. రేపటి భాగంలో మూడవ కథగా చెలగడ ధనుంజయుడి కథ అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.